దేవుని నామం పేరిట అందరికీ వందనం. యాక్చువల్లీ చాలా స్ట్రగుల్ గుండా వెళ్ళాము, కానీ నిజంగా దేవుడు అద్భుతమే జరిగించాడు. నిజంగా లాజర్ ఏ విధంగా అయితే లేపబడ్డాడో నా తమ్ముడు ఈరోజు ఆ విధంగానే లేపడ్డాడు. ఇంకా కొన్ని కొన్ని సంఘటనలు గుర్తు చేసుకుంటే కళ్ళంట నీళ్ళు వస్తాయి. అంత బాధాకరమైనటువంటివి, అంత దుఃఖకరమైనటువంటి రోజులు గడిచాయి మా జీవితంలో. గడిచిన 2 నెలలు ఎంతో ఎలా గడిచాయో కూడా మాకు తెలియదు. కేవలం హాస్పిటల్ చుట్టూనే మేము గడిపేసాం ఆ 2 నెలలు కూడా. కానీ దేవుడు ఎంతో అద్భుతం జరిగించాడు, అందుని బట్టి ఆయనకు స్తోత్రం. ఏదో మాకు తోచిన కొలది చిన్న సాక్ష్యం చెప్పుకుని దేవుని కనపరచడానికి ఈరోజు మీ ముందు నిలబడ్డాం. కానీ ప్రతి ఒక్క సంఘము చేసినటువంటి ప్రార్థన, ప్రత్యేకంగా మీరు చేసినటువంటి ప్రార్థన మా పట్ల ఎంతో దేవుని కృపకు కారణం అవ్వడానికి మాకు సహాయం చేసింది. అందుని బట్టి మీ అందరికీ కూడా దేవుని నామం పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా అదేవిధంగా ఇప్పుడు నా తమ్ముడు ఆరోగ్యం అంతా పరిస్థితి చాలా చక్కబడింది. అదేవిధంగా నేను నా సహోదరుడితో సమానమైనటువంటి గౌతమ్ ఈ నెల చివరి తేదీలు అంటే 24వ తేదీ ఇక్కడి నుంచి హైదరాబాద్ ప్రయాణం అవుతున్నాం. 26న హైదరాబాద్ నుంచి స్వీడన్ ప్రయాణం అవుతున్నాం. సో మా చదువుల విషయమై కూడా తప్పక మీరు ప్రార్థన చేయాలని, నా తమ్ముడు ఇంకా ఆరోగ్యంగా నిలబడడానికి, నా కుటుంబం ఇంకా దేవునిలో ఎదగడానికి, ఎదుగుతున్నాము, ఇంకా దేవునిలో ఎదగడానికి, ఇంకా కృతజ్ఞత కారణంగా మేము ఉండడానికి, ఇంకా కొంచెం అభివృద్ధి పడడానికి మీరు ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని దేవుని నామం పేరిట ఈ మాటలను ముగిస్తున్నాను. వందనాలు.